పాలిటెక్నిక్ రోడ్డు పక్కన ముప్పై ఐదు ఏళ్ళకెళ్ళి మేము అక్కడనే జీవిస్తున్నాం, మోరి పక్కనే జీవిస్తున్నాం. మా డబ్బులు మాకు ఇస్తామని గత పాలకులు మాకు చెప్పిండ్రు, అయినా కూడా ఎక్కడ ఇస్తలేరు. ఇంతకుముందు చెప్పిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి అక్కడ డబ్బులు ఇచ్చిండ్రు. మా కాడికి డబ్బులు ఇయ్యనందుకు మేము అందరం కలిసి ఈరోజు కలెక్టర్ గారికి, మన చైర్మన్ గారికి వాళ్ళకు మనం చెప్పినాము. తర్వాత ఇప్పుడు కమిషనర్ గారికి కూడా వినతిపత్రం ఈయనకి వచ్చినాము. అందరం కలిసి మా డబ్బులు మాకు ఎక్కడ స్థలం ఉందో, మేము ఎక్కడ పోగొట్టుకున్నామో మాకు అక్కడనే ఇవ్వాలని మేము అందరం కలిసి మేము డిమాండ్ చేస్తున్నాము. దీని గురించి మేము అందరం దయచేసి మేము కోరాలని అన్నను మాట్లాడమని సిపిఎం పండగ పరమేశ్వర
సోదరి సోదరులారా, నలభై సంవత్సరాల నుంచి పాలిటెక్నిక్ ముందు చిరు వ్యాపారులు చిన్న డబ్బాలు వేసుకొని వెల్డింగ్ షాపులు కానీ, మిగతా టైర్ పంక్చర్లు కానీ, మిగతా కొన్ని చిరు వ్యాపారులు వాళ్ళు ఉండి అక్కడ జీవనోపాధి గడుపుకునే నలభై సంవత్సరాల నుంచి ఉన్నవారికి రోడ్డు వెడల్పులో రోడ్డు వెడల్పు పేరు పైన అక్కడ ఉండే డబ్బాలను తొలగించారు. కానీ మళ్ళా వీళ్ళకి డబ్బాలు వేసిస్తామని చెప్పింది కానీ నేటి వరకు కూడా అవి అమలు చేయలేదు. అంటే ఉన్న వాళ్ళకి ఒక న్యాయము, లేని వారికి ఒక న్యాయమా? మిగతా దగ్గరలో డబ్బాలు వేసిండ్రు, ఇక్కడ ఎందుకు వేయలేరు? ఇక్కడ కూడా డబ్బాలు వేసి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఉద్యమం. వీళ్ళంటే అక్కడ ఉండే వారికి ఇప్పుడు ఈ రోజు నాడు వీళ్ళ పొట్ట గడవక వేరే దగ్గర డబ్బాలు తీసుకొని కిరాయిలు వేసుకుని లేక ఈ రోజు నాడు వీళ్ళు ఎక్కడ చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నారు. అది గమనించి మన ఎమ్మెల్యే గారు తక్షణమే సమస్య పరిష్కరించాలని చెప్పేసి, అంటే అధికారంలో ఉండే వారికి ఒక న్యాయము, అధికారం లేని వారికి ఒక న్యాయంగా ఉంది. కాకపోతే వీళ్ళందరూ ఎమ్మెల్యే గారు దృష్టి వేసి మిగతా దగ్గరలో వాళ్ళకు అనుకూలంగా డబ్బాలు వేసిండ్రు. కానీ వీళ్ళకి ఎందుకు ఏమో వేసి ఇవ్వరు? వీళ్ళు కూడా డిస్టర్బ్ లేకుండా, రోడ్డుకు డిస్టర్బ్ లేకుండా వీళ్ళు కూడా అక్కడ ఏమి అడుగుతారు? వీళ్ళు మోరి పైన ఒక నాలుగు ఫీట్ల నుంచి ఐదు ఫీట్ల వరకు ముందరికి వేసి ఇవ్వమని అడుగుతారు. వీళ్ళు వేసి ఇచ్చినా కూడా మున్సిపాలిటీ కిరాయి వస్తుంది. కానీ ఆ తక్షణమే మీరు డబ్బాలు వేసి ఇవ్వాలి. వేసి ఇవ్వడంతో పెద్ద ఎత్తున వీళ్ళని సమకూర్చి, వీధి వ్యాపారులను సమకూర్చి పెద్ద ఎత్తున ధర్నా నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ మేము ముగిస్తున్నాను. ఈ
అన్నగారు మాట్లాడు.
సోదరిమణులారా, సోదరులారా, వనపర్తి పట్టణం పాలిటెక్నిక్ ప్రహారీ గోడ చుట్టూ గత నలభై సంవత్సరాలుగా అనేక రకాల చిరు వ్యాపారులు చిన్న చిన్న డబ్బాలు వేసుకొని జీవనం సాగిస్తుంటే రోడ్డు వెడల్పులో భాగంగా ఈ డబ్బాలు మీ డబ్బాలు మీ స్థలంలో ఏ ఇస్తాము, మూడు నెలలు టైం ఇవ్వండి, ఇప్పుడు తొలగించండి అని చెప్పి బలవంతంగా జేసీబీలు పెట్టి తొలగించారు. తొలగించిన తర్వాత మూడు నెలలు కాదు నాలుగేళ్ళు అయింది. నాలుగు సంవత్సరాలు అయినా అక్కడ డబ్బాలు వేయించలేదు. మిగతా ప్రాంతాల్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పక్కల కానీ, అదేవిధంగా రాజీవ్ చౌక్లో కానీ, అదేవిధంగా మన జిల్లా ఆసుపత్రి పక్కన కానీ ఎవరిని తొలగించినో వాళ్లకు మళ్ళా వేయించి ఇచ్చి కిరాయిలు మున్సిపాలిటీ వసూలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదే పద్ధతుల్లో మున్సిపాలిటీ ఇప్పుడు కూడా ఈ డ్రైనేజీ ఏదైతే ప్రహారీ గోడ చుట్టూ డ్రైనేజ్ ఉందో డ్రైనేజీ పైన వేసి కొంచెం ముందుకు వేసి వీళ్లకు కిరాయిలకు ఇస్తే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది, ఈ చిరు వ్యాపారులకు జీవనం సాగిస్తారు. కాబట్టి ఆ పద్ధతుల్లో ఇది చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే చిరు వ్యాపారులకు వాళ్ళ వ్యాపారానికి రక్షణ కల్పించాలి. వీ ఈ వనపర్తి పట్టణంలో జీవనం సాగించాలంటే రోడ్డు మీదనే చిరు వ్యాపారులు బతకగలుగుతారు తప్ప ఎక్కడో అడవిలో తీసుకుపోయి వేయిస్తాము, ఆడ ఉంది స్థలము ఈడ ఉంది స్థలం అంటే అడవిలో వేయించుకుంటే వ్యాపారాలు నడవవు, వాళ్ళ జీవనం సాగదు. కాబట్టి జీవనం సాగే పద్ధతుల్లోన వాళ్లకు ఎప్పటి పరిస్థితిలో అక్కడనే ఎవరి స్థలంలో వాళ్లకు ఈ డబ్బాలు వేయించి ఇవ్వాలి. ఆ పద్ధతిలో వేయకపో ఆ పద్ధతిలో అవకాశం ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. సిపిఎం పార్టీగా ఈ చిరు వ్యాపారులకు అండగా పెద్ద ఎత్తున ఉద్యమించేదానికోసం సిద్ధమవుతున్నాం. ఇప్పటికే ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, మిగతా అందరు అధికారులకు ఇచ్చిన వినతి పత్రాలు ఇచ్చిన ఇప్పుడు అప్పుడు అని చివరికి వీళ్లకు అవకాశం ఇవ్వడం లేదు. ఇది కరెక్ట్ కాదు. అందరికీ ఏదైతే మున్సిపాలిటీ నుంచి డబ్బాలు వేసి కిరాయికి ఇచ్చిండ్రో అదే పద్ధతుల్లో ఈ ప్రహారీ గోడ పక్కన ఉన్న ఈ వ్యాపారులకు కూడా పద్ధతుల్లో అరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయి. నాలుగేళ్ళు అయింది, బతకడమే కష్టమైంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే మున్సిపల్ కమిషనరు స్పందించి ఆ పద్ధతిలో డబ్బాలు వేయించి ఇవ్వాలని, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేయాలి. ఒక పేద కుటుంబాలు రోడ్డున పడితే ఎట్లా న్యాయము నీ నియోజకవర్గంలో, అది కూడా ఆలోచన చేయాలని చెప్పి ఆ పద్ధతిలో అందరూ బతికేదాని కోసము అవకాశం ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మా అడ్డాలు మాకే, పాలిటెక్నిక్ ముందర మా అడ్డాలు మాకే, పాలిటెక్నిక్ ప్రహరీ గోడ ముందు మా అడ్డాలు మాకే. పాలి.